శివార్త మీ వార్త తిరుమల తిరుపతి దేవస్థానం వారు హిందూ దేవాలయాలకు రాయితీపై మైక్ సెట్లు గొడుగులు శేషవస్త్రాలు రాతి మరియు పంచలోహ విగ్రహాలు సరఫరా చేయడానికి పత్రికా ప్రకటన విడుదల చేశారు పూర్తి వివరాలు స్క్రీన్పై దాకా చూడండి సంప్రదించాలనుకునేవారు ఫోన్ నంబర్ జీరో ఎయిట్ డబల్ సెవెన్ డబల్ టూ సిక్స్ ఫోర్ టూ సెవెన్ సిక్స్ double two six four two seven six code zero eight double seven.